హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. రైతు భరోసా సంబంధించి విడుదల చేయడానికి ముందుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో నిధులు అయితే జమ అవుతున్నాయి. సో ఈరోజు ఏ జిల్లాలో ముందుగా డబ్బులు పడతాయి, రైతు భరోసా సంబంధించి పూర్తి సమాచారాన్ని విశ్లేషణాత్మకంగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియోను, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. తెలంగాణలో ఉన్న రైతులందరికీ మీకు ఒక సూటి ప్రశ్న అండి. 5 ఎకరాల వరకు లేదంటే 10 ఎకరాల వరకు సీలింగ్ ఎంత, ఎన్ని ఎకరాలు ఉన్న వరకు ఈసారి రైతు భరోసా ఇవ్వాలనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రభుత్వం అయితే సూచనలు అయితే అడుగుతుంది. ఇప్పటికే రైతు భరోసా సంబంధించి ఒక కమిటీ అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇక రైతు రుణాలు కూడా మాఫీ కాని వారికి ప్రభుత్వం అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసింది చకచక. ఇందులో ప్రధానంగా మనకు ఎకరానికి 7,500 రూపాయలు 10 ఎకరాల వరకు సీలింగ్ అయితే విధించినట్లు తెలుస్తుంది మనకు సమాచారం. నెల 17న ప్రజాపాలన తీసుకోనున్నారు కాబట్టి దీంతో పాటు క్యాబినెట్లో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత నిధులు ఎన్ని అవుతాయి. ఇప్పటికీ 2018లో మనకు గతంలో ఏదైతే రైతు బంధును తీసుకొచ్చారో 5,000, ప్రస్తుతానికి అప్పుడు 4,000 రూపాయలు ఉంటే 5,000 చేశారు. తర్వాత రెండు కార్తలకు కలిసి 10,000 చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఎకరానికి 7,500 రూపాయలు, రెండు కార్తలు వచ్చేసి 15,000 రూపాయలు అయితే జమ చేయనున్నారనమాట. ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ చూసుకోవచ్చు అండి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారనమాట. తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా సంబంధించి సీఎం కూడా కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఈసారి ఎవరైతే అన్నదాతలు ఉన్నారో సాగు చేసే వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైతే అంటే గతంలో ఐఏఎస్లు కావచ్చు, దాంతోపాటు వందల ఎకరాలు ఉన్నవారు, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఈ రకంగా ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రావన్నమాట. సో వాళ్ళు స్పష్టం చేశారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా 15,000 రూపాయల ఎకరానికి అయితే ఇస్తారనమాట ఈ సీజన్లోనే. అదేవిధంగా ఇంకా మరొకటి చెప్తున్నారు ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా గత సాగు చేయని భూమిలో కూడా రైతు భరోసా అందిందని, ఇప్పుడు దాదాపు 25,000 కోట్ల రూపాయలు అయితే అప్పనంగా అందరూ కూడా ఇచ్చారని, అలా కాకుండా ప్రస్తుతానికి 10 నుంచి 15 రోజుల్లో రైతుల అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రి అంటే మనకు ఇక్కడ అందిస్తుందని చెప్పడం జరిగింది. ఇప్పటికే రైతుల నుంచి ఏదైతే అభిప్రాయాన్ని 10-15 రోజుల్లో అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రికి అయితే అందిస్తారు. అంటే పూర్తి స్థాయిలో కూడా మనకు ఇంకో 10 నుంచి 15 రోజుల్లో అయితే రైతులకు సంబంధించి రైతు భరోసా అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఎంత విడుదల చేయబోతున్నారంటే ఈసారి ఎకరానికి 7,500 రూపాయలు అయితే విడుదల చేయనున్నారనమాట. సో ముందుగానే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రైతు రుణాలకు సంబంధించి కూడా క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. 31,000 కోట్ల రూపాయలు వెచ్చించిన ప్రభుత్వం హామీ మేరకు రైతులకు కూడా అందించనున్నట్లు చెప్పారనమాట. ఈ నెల 20న జరగనున్నటువంటి కేంద్ర కేబినెట్ ఏదైతే భేటీ అయితే ఉంది, అందులో ఈ నిర్ణయాలు తీసుకొని ఎంత భూమి ఉన్న వారికి కటాఫ్ పెట్టాలని ఆమోదం తీసుకోనున్నారని చర్చిస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి విపక్షాల నుంచి అదేవిధంగా రైతుల నుంచి ఇప్పటివరకు వచ్చిన వాటిని పరిగణలోకి తీసుకొని ఫైనల్ అయితే చేయనున్నారు. అక్టోబర్ ముగిసే లోపే సీజన్లో రైతు భరోసా, rythu Bandhu పథకానికి సంబంధించి 7,500 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయాలని, ఈ పథకానికి సంబంధించి 5,000 కోట్లు తక్షణమే అవసరమవుతుందని అంచనా. సో చూస్తున్నారు కదండి, ఎప్పుడు నుంచి డబ్బులు పడతాయి ఏందనేది కూడా క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. దీనికి 15,000 కోట్ల రూపాయలు అవసరం పడుతున్నాయి. దీంట్లో పూర్తి స్థాయిలో కూడా మనకు అందరూ కూడా 15,000 రూపాయలు ఇవ్వాలంటే గతంలో అన్ని కూడా డబ్బులు అయితే కావాల్సి ఉంది. దీనికి బాండ్ల రూపంలో తనఖా పెట్టబోతున్నారట. సో మొత్తం మీద అయితే ఫైనల్గా మనకు ఎప్పటి నుంచి డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ కూడా వచ్చింది. దాంతోపాటు ఎంత పడే అవకాశాలు అయితే ఉందంటే ఈసారి 7,500 రూపాయలు అయితే పడడానికి అవకాశాలు అయితే ఉంది. అంతకంటే ముందుగానే డబ్బులు అయితే విడుదల కావడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నారు తెలుస్తుంది.